tirumalaలో ఉండే స్వామి మనందరికీ నమ్మకం ఏమిటి? ప్రతిరోజు ఉదయం వేళ అందరు దేవతలు ఆయన వచ్చి దర్శించుకుంటారు. అండ్ వారి కోసం అని ముందు రోజు రాత్రి బంగారు పాత్రలో తీర్థం పెడతారు, స్వామిని సేవించుకోవడం కోసం, వచ్చిన దేవతలు సేవించడం కోసం.
దేవతలు సేవించడం కోసం.
అండ్ ఉదయం అయ్యేటప్పటికి ఆ తీర్థం కొంచెం తగ్గి ఉంటుంది దాంట్లో, ఆ బంగారు పాత్రలో వచ్చి అదృష్ట రూపాల్లో వచ్చి పెడతారు అని. అండ్ tirumalaలో ఏంటంటే అంత శక్తి ఆ స్వామి అలా ఉన్న ప్రదేశం కాబట్టి ఆయనే ఒకటేమో స్వామివారే స్వయం వ్యక్తమై అక్కడ వెలిచారు. అండ్ ఇన్ని కోట్ల సంవత్సరాలుగా ఎంతో దేవతలు నిత్యం దర్శించుకుని నిత్యం వచ్చే ప్రదేశం అది. అండ్ రోజు ప్రతిరోజు సంవత్సరం పొడుగునా మనకి ఒక సంవత్సరం 465 ఉత్సవాలు జరుగుతాయి అక్కడ. నిత్యోత్సవం, కళ్యాణోత్సవం మన వాళ్ళు అంటారు కదా, పక్షోత్సవం, మాసోత్సవం అంటారు.
అవునండి,
ఎన్నెన్ని ఉత్సవాలు జరుగుతాయి ప్రతిరోజు. శ్రీ సూక్తం, పురుష సూక్తం ఇంత పఠించబడుతూ ఇన్ని దేవతలు వస్తూ, ఇన్ని మహర్షులు, సిద్ధులు, యోగులు, ఇంత మహానుభావులు వచ్చిన ప్రదేశము ఎంత పవర్ ఉంటుందంటే అక్కడ, అక్కడి నుంచి ధ్వజస్తంభం దాకా ఒక వలయం అంతా తల్లి ఒక వేరే డైమెన్షన్ అనమాట అక్కడ పూర్తిగా. అసలు దేవతలు అనేవాళ్ళు మన వాళ్ళు ఏమంటామంటే దేవలోకం అంటే ఇది ఆకాశంలో పైన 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 అనుకుంటాం. అసలు ప్యారలల్గా ఉంటుంది మనతో పాటే, మన కనపడకుండా పక్కనే ఉంటుంది మనకి.
మన కనబడకుండా మన పక్కనే అదృశ్య రూపంలో.
అందుకనే ఈ దాని లోపలికి ఏంటంటే ఎంతో మహాపురుషులు, ఇప్పుడు మనం ఈ సిద్ధ పురుషులను వింటుంటాం చూడండి, ఒక రమణ మహర్షి లేకపోతే ఒక సాయిబాబా అని, మహావతార్ బాబాజీ అని ఇట్లా వింటుంటామే, త్రైలింగ స్వామి, వాళ్ళందరూ ఏంటంటే అవధూతలు లాంటి వాళ్ళు ఆ డైమెన్షన్లో కూడా వెళ్ళగలరు, ఇలా కూర్చుని ఆ డైమెన్షన్లో కూడా ఉండగలరు, ఉంటారు, చూస్తారు జరిగేది అంతా కూడా అనమాట.
అవునండి, అవును
మనకి ఇటువంటి పుణ్యక్షేత్రాలు ఒక శ్రీరంగం కానీ, కాశీ కానీ, ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి గుడి, ఈ tirumala, ఆ పెద్ద క్షేత్రాల్లో ఆ డైమెన్షన్లో కొంచెం అడుగు పెట్టగానే మనకి తెలియని సంతోషం కలిగిపోతుంది.
అవును, తెలియదు అసలు ఎలా జరిగిందో కూడా తెలియదు మనకి.
తెలియదు. అందుకని మనం చూడండి, అలా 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 ధ్వజస్తంభం దగ్గరికి వస్తూ వెళ్ళిపోతుంటే మనం ఏదో 100 అడగాలి, 100 చెప్పాలి అని అనుకుంటాం, అని మర్చిపోతాం, ఇన్ని చూడటాలే మర్చిపోతాం ఆకర్షణని.
అన్నీ మర్చిపోతాడు చూడడంలోనూ
ఆ బయటకు వచ్చేదాకా మళ్ళీ మనకి గుర్తుండదు, అంత ప్లేన్ అలా ఉంటుంది. సో నిత్యం దేవతలు కూడా వస్తారు కాబట్టి మానవులే కాదు దేవతలు కూడా చూస్తుంటారు ఇక్కడ ఏం జరుగుతుందన్నది వాళ్ళకి తెలుసు కదా. అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు వాళ్ళ వల్లే ఈ ప్రకృతి.
కర్మసాక్షులు అందరూ.
సో వాళ్ళు చూస్తుంటారు ఏం జరుగుతుంది. సో అందుకని వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళకి కనుక అయ్యో అందరికీ మనం సుప్రభాతంలో చదువుతాం కదా, అందరూ గ్రహాలన్నీ కూడా ఈయన ఆధీనంలోనే ఉంటాయని చెప్పేసి, ఎప్పుడైతే వారికి కూడా కోపం కలుగుతుందో గ్రహాలకు కూడా, ప్రకృతి అంతా కూడా పంచభూతాలే కదా, ప్రకృతిలో వెంటనే మనం చూస్తాం ఆ తేడా.
అవును,
వాటి ఆగ్రహం అనేది ఎప్పుడైతే చూస్తామో అగ్ని ప్రమాదాలు, తుఫాన్లు ఇవన్నీ రావటం చూస్తాం.
వరదలు, పెన్లో
అవన్నీ చూస్తాం. అది ధర్మం పడిపోవటం ఇటువంటి చోట, అది మరి బేసికల్లీ ధర్మం పడిపోవటం వల్లే కదా, తగ్గిపోవటం వల్లే కదా, భయం లేకపోవటం మనుషులకి.
అవును, అవునండి, నిస్సందేహంగా.
చెప్పండి, ఏదో చెప్పబోతున్నారు.
తర్వాత ఇప్పుడు మామూలుగా మీరు మీ అనుభవంగా చెప్తారు, ఇప్పుడు మీకు కళ్ళ ముందర భగవంతుడు కనిపించాడు అని. అయితే అది ఎవరి అనుభూతి వాళ్ళది, ఎందుకంటే రెండో వాళ్ళకి ఇప్పుడు మీకు ప్రత్యక్షమైందని అనడానికి మీరు చెప్తే మేము వినడమే కానీ ఎలా అనేది మా కళ్ళకు కనపడదు.
ఎవరి అనుభూతులు వాళ్ళకే ప్రత్యేకం చాలా. అవును తల్లి,
అది సాధారణంగా ఏమంటారంటే ఇప్పుడు మనకి భారతంలో చూస్తే కూడా తన విశ్వరూపం చూపించడానికి ధృతరాష్ట్రుడికి కళ్ళు ఇస్తే ఇంకా చూసిన తర్వాత నాకు చూపు వద్దు అంటాడు ఆయన, ఎందుకంటే నిన్ను చూసిన తర్వాత ఇంకేం అక్కర్లేదు అంటాడు.
అవును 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 అవును
అలాగా మీకు ఇలా సాక్షాత్కరించింది అన్నప్పుడు మీకు నిజానికి ఆ శక్తిని తట్టుకోవడం కూడా చాలా కష్టం. అది అనుభూతి చెందే వాళ్ళకే తెలుస్తుంది.
అవును
ఇది కూడా నేను ఇంకొకటి కూడా అంటాను, నమ్మే వాళ్ళకి, నమ్మని వాళ్ళకి మనం మాట్లాడక్కర్లేదు అది.
అవును తల్లి, అసలు అవును
అలాగా మీకు అలా కలిగినప్పుడు దాని నుంచి బయటపడడం చాలా కష్టం అసలు. ఫస్ట్ థింగ్ ఆ వెలుగు కానీ, అంటే మీ అనుభూతి ఎలా ఉందో అది మీరే చెప్పాలి.
అవును
కానీ అది మీకు అసలు ఎందుకు అలా జరగడానికి కారణం, మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం వల్ల అయిందా?
అవును అవును
ఏ కారణం వల్ల మీకు ఆ అనుభూతి కలిగిందండి?
ఏమంటారు?
ఏ కారణంగా మీకు అటువంటి అనుభూతి కలిగింది? అంటే ప్రత్యక్షమైన అనుభూతి అని అన్నారు కదా మీరు, అంటే ఏదైనా మీరు ఆలోచన చేస్తున్నప్పుడు జరిగిందా, లేదంటే మీకైనా కష్టం వచ్చి దేవుడికి మొరపెట్టుకుంటుంటే జరిగిందా? ఏ సందర్భంలో జరిగింది? కష్టం ఏదైనా వచ్చితే దేవుడికి మొరపెట్టుకుంటాం కదా మనం, అలా ఏ సందర్భంలో జరిగింది?
అదే అదే.
దాన్ని మీరు ఎలాగా ఫేస్ చేయగలిగారు
అంటే అది నేను యాక్చువల్లీ తల్లి మొట్టమొదట చెప్పాను, ఇంజనీరింగ్ చేశాను, తర్వాత ఆల్విన్లో చేశానని చెప్పాను కదా.
అని చెప్పారు. అది అవును,
ఆ తర్వాత కొన్నాళ్ళు ఏ సందర్భంలో జరిగింది, ఎలా వచ్చింది కదా అన్నది మీరు
అవునండి, అవును.
చెప్తాను. సో నేను ఆ తర్వాత కొన్నాళ్ళు మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజీలో చేశాను, మా టీచింగ్లోకి వెళ్ళాను. ఓ 4 ఏళ్ళు ఇక్కడ చేసి 88 నుంచి 98 దాకా ఇంజనీరింగ్ కాలేజీలో పనిచేశాను. ఆ టైంలో నేను 93, 94లో నేను కంపెనీలకి ఒక వేదిక్ సిస్టమ్తో లోగోలు డిజైన్ చేస్తాను. యాక్చువల్లీ ఇప్పుడు చాలామందికి దానివల్లే తెలుసు, మనమనటి దాకా కూడా ఈ లోగోలతో అనమాట. అలా చేస్తూ 98లో జాబ్ డిజైన్ చేసి అప్పటి నుంచి ఫుల్ టైం ఈ లోగో డిజైనింగ్. నెలకి ఎవరో, నేను ఏంటంటే అసలు అడ్వర్టైజ్ చేయను ఎక్కడా కూడా. ఏదో నెలకు 5గురు చేస్తాను, వాళ్ళు చెప్పారు సార్, వీళ్ళు చెప్పారు, ఎవరో వస్తుంటారు. అండ్ వాళ్ళ జాతకం దాన్ని బట్టి నేను ఆ కంపెనీకి ఒక పేరు లోగో చేస్తున్నాను తల్లి. అండ్ మన ఇంటికి వచ్చిన వాడు భగవంతుని అనుకుని చేస్తున్నాను. అతి చిన్న వాళ్ళకి చేశాను, ఆంధ్రప్రదేశ్లో అతి పెద్ద వాళ్ళకి చేశాను, ఇద్దరూ నాకు సమానమే. నమస్కారం పెడతాను, గుమ్మం దాటగానే వాళ్ళు ఎవరో మర్చిపోతాను. ఎవరిని ఏ ఫేవర్ మళ్ళీ అడగను, ఎవరికి తిరిగి ఫోన్ కూడా చేయను నేను మళ్ళీ. ఇలా ఇది ఇలా జరుగుతూ ఏంటంటే నేను మొదటి నుంచి ఒకటే నమ్ముతాను తల్లి, మనం ధర్మంగా ఉంటే మన దగ్గరికి వచ్చేవాళ్ళు బాగుంటారు. ఈరోజు ఇన్ని కంపెనీలు ఇంతమంది ఇలా బాగున్నారు వీళ్ళందరూ అంటే మనం ధర్మంగా ఉన్నప్పుడే అది జరుగుతుంది.
మంచి మనసుతో ఇస్తాం కదా,
అసలు మంచి మనసుతో ఇస్తాం, వాళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుండాలి, ఈ ఆర్గనైజేషన్ బాగుండాలి. ఆర్గనైజేషన్ బాగుందంటే బాగుంటే ఏమవుతుంది, దానివల్ల 100 మందికి తిండి వస్తుంది, అంతే కదా, ఉపాధి కలుగుతుంది.
10 మందికి ఉపాధి, 10 మందికి ఉపాధి కలుగుతుంది.
అండ్ ఉపాధి కలిగినప్పుడు ఆ సోల్ కనుక సంతోషపడితే వచ్చే బ్లెస్సింగ్స్ మనకు అంతకంటే గొప్ప ఇంకేం లేదు. వాళ్ళు చెప్పక్కర్లేదు, మనకేమీ చెప్పక్కర్లేదు, అంతే.
కరెక్ట్. అవునండి, ఆ వైబ్రేషన్ అలాగే వస్తుంది.
ఆ వైబ్రేషన్ అదే వస్తుంది. సో అందుకని మన చిన్నప్పటి నుంచి ఏం చెప్పేవాళ్ళు, 10 మంది సహాయం చేయరా, మన చిన్నప్పటి నుంచినే మాటే ఇది, 10 మందికి సహాయం చేయండి, 10 మందికి సహాయం చేయండి అంటుండేవాళ్ళు. ఎందుకు 10 మందికి, 10 మంది అంటే అక్కడ నెంబర్ కాదు, 10 అనమాట, ఎంతమంది అని.
ఎంతమంది అని.
మనం అంటామే శత అంటే నెంబర్ కాదు, సహస్రం అంటే నెంబర్ కాదు, వింటుంటాం కదా మనం.
అవును, ఊరికే ఏదో లెక్కకి చెప్తాం అంతే.
అలా లెక్కకి చెప్పడం, అనంతమైన అని చెప్పడానికి సహస్రం అంటాం కబుక్కుని, దాన్ని ఆ రూపంగా తీసుకున్నట్టు. ఎందుకంటే ఎంత ఎక్కువ మందికి నువ్వు సహాయం పడితే అన్ని సోల్స్ నీ మంచి కోరుకుంటాయి, దానివల్ల వచ్చే వైబ్రేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో నేను వీళ్ళందరికీ ఇలా ఇచ్చేవాడిని, వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం. అలాగే నేను ఆల్మోస్ట్ ఒక 5000 కంపెనీలు చేశాను తల్లి ఇప్పటికీ. అందరూ బాగున్నారు, అందరూ. అండ్ అంతకంటే మనకు కావాల్సింది ఏంటి అదృష్టం. సరే, ఏదో నెలకు నలుగురికి ఐదుగురికి చేస్తాను. నేను అందరికీ చెప్తాను, కంగారు పడలేను, నేను నెల పట్టచ్చు, 2 నెలలు పట్టచ్చు, నాకు ఆ ఆలోచన అది వచ్చిన రోజే ఇస్తాను.
అవునండి,
అలాగే వీళ్ళు ఇది ఇస్తారా, వాళ్ళు ఇలా చేస్తారా అని ఏ ఫేవర్ ఎవరిని అడగను తల్లి. ఇవన్నీ ఏంటంటే ఎక్కువ మాట్లాడితే అహంకారంగా ఉంటాయి, కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ధర్మం పట్టుకోవటం వల్ల నిజంగా కనపడుతుంది మన జీవితంలో ఎన్ని మార్పులు, ఎంత మంచితనం అన్నీ జరుగుతాయి ధర్మంగా ఉండటం. అండ్ ధర్మంగా ఉండటం అనేది ఉంటే ఎంత కాపాడబడతాడు మనిషి మనం అని చెప్పడం కోసం చెప్తున్నా. అది ఎంతో ఆనందం కూడా ఇస్తుంది మనకి. అసలు ముందర ఎంత ఆనందంగా ఉంటే మన ధర్మంగా ఉంటే మనకి కష్టం అనిపించినా కూడా. ఇలా నేను చాలామందితో చెప్తుంటాను. నేను ఇన్ని ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఒక 500 కన్స్ట్రక్షన్ కంపెనీలు చేశాను తల్లి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి మనం ఇలా హై సిటీ సైడ్ వెళ్తే కనపడే పెద్ద పెద్ద వాళ్ళందరూ చేసిన వాళ్ళే. అంటే ఎవరిని నేనేం అడగలేదు. మా ముగ్గురు పిల్లలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆ ముగ్గురు కలిసి మా తోటి స్నేహితులు సాయం చేసి ఇప్పుడు నేను ఈ ఫ్లాట్ కొనుక్కున్నాను. ఇంతకుముందు మేము మా వివాహం అయిన తర్వాత 14 ఏళ్లలో రెంటుకున్నాం మేము. ఆ 14 ఏళ్లలో <laughs> రెంటుకుంటున్నప్పుడు ఈ మహామోగలు అందరికీ చేసిన వాళ్ళమే. ఓ రోజు ఖర్చు అయితే కాదు, ఓ రోజు ఫీజు కట్టడం కష్టమయ్యేది. బట్ ధర్మంగా ఉండాలి మనం, అంతే. ఆయన చూసుకుంటాడు.
అది మీ నాన్నగారి నుంచి మీరు నేర్చుకున్నారు.
అది చాలా నాన్నగారి దగ్గర నుంచి మాకు అది వచ్చింది. చాలా మనం కష్టపడినా ధర్మంగా ఉంటే మనం ఓ రోజు బాగుంటాం, వీళ్ళంతా బాగుంటారు అని. ఇలా ఉంటుండగా 2001లో 2000లోను 2001లోను స్వామివారు నా కల్లో కనపడి tirumala మీద ఒక పుస్తకం రాయన ఆయన tirumala విశేషాలతో అని చెప్పారు. అని స్వామి కల్లో కనపడి చెప్పారన్నమాట. చెప్తే అప్పుడు నేను శ్రీనివాస మహత్యం అనే పేరుతో ఒక బుక్ రాశాను తల్లి. అది నేను రాసిన మొట్టమొదటి పుస్తకం. నాకు అంతగా పెద్దగా తెలియదు ఇవేమీ కూడా. అయితే చాలా ఆశ్చర్యం ఏంటంటే ఆ పుస్తకం నేను రాయడానికి నాకు 8 నెలలు పట్టింది.
సోర్స్ అంతా ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
అవి tirumala సంబంధించిన పుస్తకాలు అంతకుముందు వచ్చినవి కొన్నేమో అక్కడ నాకు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఆ ఎంప్లాయీస్, కొంతమంది అర్చకులు వాళ్ళు చెప్పిన కొన్ని కొన్ని విశేషాలు ఇదిలాగా. ఇప్పుడు మనం ఆనందనిలయం మీద అక్కడ అదేంటి విమాన వెంకటేశ్వరుడు అని చూస్తాం, దానికి ఒక కథ ఉంటుంది. ఏమిటి ఇప్పుడు వచ్చాడు ఈ విమాన వెంకటేశ్వరుడు అంటే ఏమిటని, ఇలా రకరకాల రకరకాల. అసలు మహాద్వారం ఉంది, మహాద్వారానికే మహాద్వారం మనం అడుగు పెడుతుంటే, జస్ట్ అడుగేస్తుంటే తల్లి కింద రెండు విగ్రహాలు ఉంటాయి, శంఖనిధి పద్మనిధి అని. అసలు మనం గమనించాం, ఇలా వెళ్ళిపోతుంటాం.
గమనించాం, నిజమేనండి, గమనించాం
చిన్న విగ్రహాలు రెండు, అటొకటి ఇటొకటి ఉంటాయి. జస్ట్ I mean ఆ ద్వారానికే ఉంటాయి అన్నమాట, అమర్చి పక్కనే ఉంటాయి. అవి చాలా కాలం క్రితం ప్రతిష్ఠింపబడ్డాయి. ఆ రెండు దేవతలు అవి రెండు. ఆ దేవతలు ఏంటంటే ఆలయంలో ఉండే సంపద మొత్తాన్ని కాపాడుతుంటాయి. వాళ్ళు కాపులాగా శంఖనిధి చక్రనిధి అంటారు. ఈసారి వెళ్ళినప్పుడు గమనించండి మీరు. మనం గబుక్కుని మనం కాళ్ళు కడగడానికి అక్కడ కాళ్ళు తప్పుకుంటుంటాం కదా, గబుక్కుని పక్కనే ఉంటుంది విగ్రహం.
తప్పనిసరిగాను. అవును అవును అవును,
అది రెండు రెండు విగ్రహాలు ఉంటాయి అన్నమాట ఇట్లా.
ఓకే, చూస్తాను.
సో ఇలా ఎన్నెన్నో విశేషాలు అక్కడున్న వాళ్ళు చెప్పడం వల్ల నాకు కొన్ని తెలిసి ఒక బుక్ రాసి, అయితే అప్పుడు నేనేం చేశాను, స్వామివారు మనల్ని అనుగ్రహించటం కదా అని నేను ఒక దీక్షలాగా తీసుకుని ఆ 8 నెలలు నేను నేల మీద పడుకున్నాను తల్లి. పడుకోవటం అండ్ మధ్యలో tirumala వెళ్ళి వారం రోజులు tirumalaలోనే ఉన్నా నేను. మళ్ళీ ఒక్కళ్ళు అక్కడ ఏంటంటే ఒక్కళ్ళు వెళ్తే రూమ్ ఇవ్వరు, సిస్టమ్ ఉంది కదా, ఇవ్వరు.
అవునండి, అవును అవును, ఇవ్వరు వాళ్ళు. అవును.
ఆ రోజుల్లో నా దగ్గర ఒక పిల్లాడు వస్తుండేవాడు, ఏదైనా టైపింగ్ చిన్న చిన్న పనులు ఉంటే చేసి పెడతాను సార్ మీకు సహాయం కానీ. సో అతను కూడా తీసుకుని వెళ్ళాను నేను. ఇద్దరం వెళ్ళి ఒక వారం రోజుల పాటు ఒక కాటేజీలో ఉండి అక్కడే కూర్చొని రాసుకున్నాను నేను. సగం పుస్తకం రాసుకుని ఆ మాన్యుస్క్రిప్ట్ రాసుకొని నేను నడిచెక్కాను తల్లి కొండ.
ఆహా, ఓకే.
ఆ తర్వాత మళ్ళీ ప్రింట్ అయిన తర్వాత అండ్ అలాగే ఆ 8 నెలలు నేను అసలు ఎక్కడ ఎవరిళ్ళకి కానీ ఏ ఫంక్షన్స్ కానీ ఒక యజ్ఞంలాగా అండ్ తలనీలాలు ఎక్కడ ఇవ్వకపోవడం అలా అలాగే ఉంచి మళ్ళీ నా ప్రభుత్వం నేను అన్నాను ఎక్కడికి లేకుండా.
అదే మీ ప్రపంచంలో మీరున్నారంతే.
సో అయి బుక్ అంతా అయింది, శ్రీనివాస మహత్యం అంటే బుక్ అయిన తర్వాత ఫస్ట్ కాపీస్ చేసుకుని మళ్ళీ వెళ్ళి మళ్ళీ నడిచెక్కి. అప్పుడు ఈ శ్రీవారి పాదాలు ఇంతగా తెలియదు ఎవరికి, మొట్టమొదటి రోజు చాలా కాలం తెలియదు.
అవునండి, చాలా కాలం తెలియదు అసలు.
సో నాకు అక్కడ ఎవరో ఎంప్లాయీస్ ద్వారా తెలిసి మేము వెళ్ళి ఒక 100 పుస్తకాలు తీసుకెళ్ళి, అంటే మనమనటి దాకా కూడా నేను ప్రతి పుస్తకం మొదటి కాపీ ఆ పాదాల మీద పెడతాను నేను ఫస్ట్ రాయగానే అనమాట. సో అప్పుడు ఎవరికి తెలియదు కదా, నేను రుక్మిణి చక్కగా వెళ్ళి ఓ బ్యాగ్ పెట్టుకుని ఆ పాదాల పక్కన కూర్చున్నాం ఇద్దరం. ఎవరు ఆ రోజంతా ఎవరు రాలేదు.
ఇప్పుడైతే బాక్స్ కట్టారు కానీ అప్పుడు అసలు ఏం లేదు.
అమ్మో ఇప్పుడు బాక్స్ కట్టారు సరే, ఆ రోజులో ఏముండేది కాదు.
అవును అవును,
ఇది చక్కగా వాటన్నిటికీ ఒక్కొక్క కాపీ అక్కడ పెట్టుకుని పసుపు కుంకుమ తను రాసిచ్చేది, నమస్కారం పెట్టుకున్నాను, వచ్చాం అనమాట. ఇది జరిగిన తర్వాత 2005లో మళ్ళీ నాకు స్వామివారు ఒకసారి కల్లో కనపడి, ఒక బ్రాహ్మణ రూపంలో, వృద్ధ బ్రాహ్మణ్ లాగా కనపడి ఆలయం నుంచి నడిచి వస్తున్నట్టు అనమాట. వచ్చి, నాయన నువ్వు tirumala రా వీలైనంత త్వరలో, నేను నీకు ఒక వ్రతకల్పం, వ్రత విధానం అన్నాను ఆయన. ఒక వ్రత విధానం నీకు తెలుగులోనే. మన వాళ్ళు నన్ను అడుగుతుంటారు, స్వామి ఏ భాషలో మాట్లాడారు మీతో అని అడుగుతారు నన్ను.
మన భాషలోనే మాట్లాడతాడు, మనకు అర్థమయ్యే భాషలోనే.
మన భాషలోనే మాట్లాడతారు కదా. ఇప్పుడు కృష్ణుడిగా మన అందరి మధ్య తిరుగుతుంది కదా, కృష్ణుడు సంస్కృతంలో మాట్లాడలేదు, ఎవరి భాషలోనే.
అంతేనండి, లేదు కదా.
అండ్ సో మనకి ఇప్పుడు ప్రత్యక్షమైన ఒక జాగ్రత్త ప్రత్యక్షమైన మన భాషలో మనం మాట్లాడతారు భగవంతుడు. సో అలాగా రమ్మన్నారు. అప్పుడు నేను తర్వాత కొన్నాళ్ళకి tirumala వెళ్ళాను తల్లి. నేను వెళ్ళి మరి ఎలా కనపడతారు మనకు తెలియదు కదా, ఎలా చెప్తారు ఏమిటో. మేము మామూలుగా దర్శనం చేసుకున్నాం, తిరిగాం. అండ్ సాయంత్రం ఆ రోజుల్లో మనకి ఇప్పుడు ఆ వెయ్యి మండపం కొట్టేశారని, లేకపోతే కన్న మండపం ఉండేది, మెట్లు ఉండేవి.
అవును
మనం దర్శనం అయిన తర్వాత సాయంత్రం కూడా ఆ మెట్ల మీద కూర్చునేవాళ్ళం. ఎదురుకుండా సహస్రదీపాలంకరణ అవుతుండేది, ఊంజల్ సేవ చక్కగా చూస్తుండేవాళ్ళం అందరూ ఓపెన్గా.
అవును అవునండి, అవును
అండ్ ఎదురుకుండానే మనకు దర్శనం కనపడుతుండేది. ఈ సెక్యూరిటీలు, ఈ పోస్టులు, ఇవన్నీ కాలంతో ఈ అన్నీ తప్పనిసరి అయిపోతున్నాయి కార్యక్రమాలు అన్నీ.
అవును. అప్పటికి లేదు కదా, ఇప్పుడు ఇంకా తప్పనిసరి అయిపోయింది.
కానీ ఇవేమీ లేదు కదా అసలు. మన ఇంకా పాతకాలం వాళ్ళు ఏం చెప్తారు, ఇలా పరిగెత్తుకులు ఆడుకుంటూ వచ్చిండేవాళ్ళు, మహాద్వారం నుంచి వెళ్ళేవాళ్ళు.
అవును, చెప్పారు చెప్పారు, అవును
మన పాత సినిమాల్లో చూస్తాం కదా, మహాద్వారం నుంచి వెళ్ళి వస్తుంటారు అలాగా. ఇప్పుడు సో అక్కడ నేను ఆ రోజు సాయంత్రం అక్కడ కూర్చున్నానమ్మా. మామూలుగా ఆ రోజు దర్శనం అయిపోయింది, ఏదో అటు ఇటు తిరిగి ఆ షాపింగ్ అనేది అక్కడ ఊంజల్ సేవ అవుతుందని ఎదుర్కొంటే ఇలా కూర్చున్నాను నేను. కూర్చుంటే నాకు ఆలయం వెనకాలంతా ఒక పెద్ద వెలుగులా కనపడింది. కనపడి అసలు నాకు ఇంకా ఈ చుట్టుపక్కల ఎవరు వెళ్తున్నారు ఏమిటి, ఇంకా అసలు ఒక వేరే డైమెన్షన్కి వెళ్ళిపోయినట్టు. ఇందాక నేను అన్నాను ఒక డైమెన్షన్ ఉంటుంది అక్కడ అని చెప్పేసి.
అవునన్నారు, మీరు అన్నారు.
అలాగా వెంటనే నాకు ఇలా వాక్ వినపడటం మొదలైంది. ఆయన వెంకటేశ్వర వ్రతకల్ప విధానం ఇది అని మాట్లాడటం. అప్పుడు వెంటనే నేను జేబులో పెన్ తీసుకున్నాను. నా ఏ పేపర్లు ఏమి లేవు నా దగ్గర, ఏదో రిసీటో ఏదో ఉంది. మనం ఇప్పుడు అక్కడేదో అప్లికేషన్లా పెడుతుంటాం దర్శనాలకి పట్టుకోవాలి, అటువంటి ఏదో ఉంది నా దగ్గర, వచ్చేసింది ఏదో సంథింగ్.
అవునండి,
ఆ లెటర్ వెనక్కి తీసుకున్నాను. నాకు ఏమి వినపడుతుందో అది రాసుకుంటూ వెళ్ళిపోయింది. దాని మీద ఏమీ కనపడలేదు. ఒక్క క్షణం మాత్రం అంత మీరన్నట్టు ఆ వెలుగు తట్టుకోవడం కూడా చాలా కష్టం. ఆ వెలుగులో మామూలుగా మనం విశ్వరూప దర్శనం అని చూస్తాం చూడండి, అందరు దేవతలు కనిపిస్తారే. ఇలా మనం ఫోటోల్లాగా, ఫోటోల్లో మనకేం చేస్తారు, విష్ణు స్వరూపం విశ్వరూపంలో అన్ని ముఖాలు అన్నీ వేసుంటాయి. అలా కాకుండా నాకు ఒక్కసారిగా అందరూ విష్ణువుతో అందరు దేవతలు అలా కలిసిపోతూ కనపడి అన్ని దేవతలు ఆ రూపాల్లోంచి వస్తున్నాయి అట్లా ఆ రూపంలో అలా ఒక్కసారి కనిపించింది అనమాట. కనపడి మాట చక్కగా వినపడింది ఇలాగా. అప్పుడు ఆయన ఏం చెప్తారు, నేను ఇప్పుడు నేను చెప్పబోయేది వెంకటేశ్వర వ్రతకల్పం అనే పేరుతో ప్రసిద్ధమవుతుంది.
ఇది నేను ఈ విధానం అంతా ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను. ఇదే మొదటి అధ్యాయం. మిగిలిన 4 అధ్యాయాలు నలుగురు మహర్షులు చెప్తారు తర్వాత కాలంలో, ముందు కాలంలో. ఇవన్నీ కలిపి ఇది వెంకటేశ్వర వ్రతకల్ప విధానంగా వస్తుంది. దీన్ని 2 విధాలుగా ఆచరించవచ్చు. ఒకటి ఏమిటి, సత్యనారాయణ వ్రతంలాగా మీరు బ్రాహ్మణి పెట్టుకుని విధి విధానంగా కలశస్థాపనతో చేసుకోండి. రెండో పద్ధతిలో ఎవరైనా ఒక కులం, గోత్రం, నియమనిష్టలు, ఉపవాసాలు ఏమీ అవసరం లేదు. ఏం అవసరం లేకుండా స్ట్రైట్గా కథల్లోకి వెళ్ళిపోయి ఆయన చెప్పింది మీద అనమాట. 5 కథలు ఉన్న ప్రాంతంలోంచి, వారు ఉన్న చోట నుంచి 5 కథలు చదివి అక్కడి నుంచి ఒక్క నమస్కారం నాకు పెట్టినా రెండిటికీ సమాన ఫలితం ఇస్తాను నేను అన్నాడు తల్లి. నిజంగా అది నేను ఈ రోజున కొన్ని లక్షల మంది జీవితాల్లో చూస్తున్నాను. రెండో పద్ధతి చాలా తేలిక, ఆయనకే తెలుసు కలియుగంలో మనుషులకి అందరికీ ఇంత ఓపిక ఉండదు, ఇంత టైం ఉండదు, ఎంత అని చెప్పి.
అవును అవునండి, అవును
అందుకని ఆ రెండో విధానం ఏంటంటే కేవలం కథలు చదువుకున్నా చాలు అని. సరే, రెండింటికి సమాన ఫలితం ఇస్తానని. అలాగే ముఖ్యమైన రోజుల్లో ఇలాగ శ్రవణ నక్షత్రం రోజు, స్వాతి నక్షత్రం, కానీ ఏకాదశి, పౌర్ణమి, ఇటువంటి రోజుల్లో విశేష ఫలితం ఉంటుంది దేనికైనా మనకు తెలిసింది కదా. ఇట్లా 4 మాటలు చెప్పారు ఆయన. అవి నేను రాసుకున్నాను. ఇంకంతే, కాసేపటికల్లా అది అంతా వెళ్ళిపోయి చూస్తే అప్పుడు అసలు ఏంటంటే తల్లి, ఆ డైమెన్షన్లో టైంకి ఈ డైమెన్షన్ టైంకి సంబంధం లేదు. అక్కడ ఎంత టైము అనేది ఈ కాలంతో ఆ కాలాన్ని మనం ఇక్కడ గంట అయితే అక్కడ గంటని కొలవలేము మనం, దాన్ని సంబంధం ఉండదు.
అవును, లేదు సంబంధం ఉండదు. సెకండ్ అవ్వచ్చు, నిమిషం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
ఆ డైమెన్షన్లో టైంతో కొలవలేము అసలు మనం. ఈ కాలమానం దాంట్లో మంచిది. సో నేను రాసుకున్నాను. ఆ తర్వాత జాగ్రత్త పెట్టుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను మోతీనగర్లో ఉండేవాడు అప్పుడు. మేము ఇంటికి వచ్చిన తెల్లవారుజాము సమయంలో అప్పుడు ఒక రోజు, అప్పుడు ఒక రోజు నలుగురు మహర్షులు వాళ్ళు నాకు పాదాలు మాత్రమే కనపడేవి. నేను నా రూమ్లో కూర్చొని రాసుకుంటాను మా టేబుల్ మీద. సో గబుక్కుని అలా ప్రత్యక్షమయ్యి విశ్వామిత్రుడు, అత్రి, భరద్వాజుడు, వశిష్ఠుడు ఇలా అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఆయన వెంకటేశ్వర అధ్యాయ వ్రతకల్పంలో ఇది రెండో అధ్యాయం ఇలా మొదలుపెట్టేవాళ్ళు వాళ్ళు. అదే మొట్టమొదటి మాట ఆయన చెప్పటం. ఏంటి, పురుషోత్తముడు అనుగ్రహించిన వెంకటేశ్వర వ్రతకల్పంలో రెండో అధ్యాయం ఇలా అనిపేవారు. అనగానే నేను రాసుకుంటూ వెళ్ళేవాడిని. అండ్ నాకు అది విజువల్గా చూపించేవారు వాళ్ళు, ఇది జరిగింది కదా అని. అదే కథ ఇప్పుడు నేను ఈ వ్రతంలో ఉండే కథలు అలా ఒక్కొక్కటి. ఇవి ఒకటి ఏంటంటే తల్లి, కొన్ని కొన్ని లాజిక్కి అందవు,
అవునండి, నేను అదే అన్నాను కదా, మీ అనుభూతి ఏంటనేది మాకు తెలియదు అన్నది అందుకని.
భగవంతునికి సంబంధించిన విషయాలు అవును, ఇవేమి కూడా. ఎందుకంటే మన human logic is bounded by parameters అన్నీ కూడా.
కరెక్ట్.
మనం ఇలా కూడా సాధ్యమా, ఇది సాధ్యమా, అది సాధ్యమా, నిజంగా సాధ్యమైన భగవంతుడు. మళ్ళీ మనం వింటుంటాం, అన్నమయ్యకి ఇలా కనపడ్డాడు, త్యాగరాజుకి ఇలా కనపడ్డాడు, ఈ విధంగా జరిగింది, ఎన్నో వింటాం మనం అన్నీ.
ఇప్పుడు అదే నేను చెప్దాం అనుకున్నది, చెప్పండి.
అయితే ఏమిటంటే ఇటువంటివన్నీ సాధారణంగా మీరు మనం ఒక పోతన భాగవతం చూసినా, అన్నమాచార్య కీర్తనలు చూసినా, ఏం చూసినా ఆ వ్యక్తి జీవించి ఉన్న కాలంలో వెలుగు రావడం కంటే ఒక 400 సంవత్సరాల తర్వాత ఎక్కువ వెలుగులోకి వస్తుంది.
అవును, జీవించి ఉన్నప్పుడు నమ్మరు ఎవరు,
నమ్మరు. జీవించి ఉన్నప్పుడు లాజిక్ పోతుంది కదా, అయ్యో వీళ్ళు మనలాంటి వాళ్ళు నిజంగా. ఇప్పుడు మనం అతి సామాన్యం, మనం ఎందుకు తల్లి సాక్షాత్తు కృష్ణుడు నమ్మారా దేవుడని?
అంతే కదా.
కృష్ణుడు ఉన్న కాలంలో మహాభారతంలో పాపం పాండవులు వీళ్ళు కొంతమంది తప్పితే ఎవరు నమ్మలేదు.
అంతే, ఎవరు నమ్మలేదు,
ఆయన మామూలుగానే తిట్టి ఇంకా గట్టిగా నాలుగు మాటలు ఉన్నారు కానీ సాక్షాత్తు భగవంతుడు పూర్తి రూపం తీసుకుని వస్తే ఆయనే నమ్మలేదు. మలాంటి వాళ్ళు ఎక్కడ నమ్ముతారు కనపడ్డారంటే?
అవును.
సో అయితే ఏంటి, ఇది కూడా నేను అనుకుంటాను తల్లి, వాళ్ళ వాళ్ళ పూర్వజన్మ సంస్కారాల వల్ల, వాళ్ళ వాళ్ళ ప్రారంధ కర్మల వల్ల, ఆ సంస్కారాల వల్ల నమ్మకం కూడా కలుగుతుంది మనకి. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం నమ్మకాలు వస్తాయి కదా. ఇప్పుడు ఈ పుస్తకమే ఉంది, నేను చెప్తున్నాను కదా. సో నేను అది దాంట్లోకి వెళదాం. సో 2005లో ఇది రాశాను, ఇంకా వచ్చిన తర్వాత ప్రింట్ చేశాను తల్లి. ప్రింట్ చేసి రాసి మళ్ళీ tirumala వెళ్ళి మళ్ళీ నడిచెక్కి ఎక్కిపోతుంటే తమాషా ఏమైంది అంటే ఎన్ని లీలలు ఎన్ని లీలలు చూసాము అలా నేను ప్రతి ఆయన భక్తులందరికీ ఎవరి అనుభూతులు వాళ్ళవే ఎంతో చెప్తుంటా. నాకేదో అవకాశం దొరికింది కాబట్టి మీతో చెప్తున్నాను.
అదే
అయితే తెల్లారు లేస్తే 1,00,000 మంది వెళ్తే 1,00,000 మందికి ఎన్నో అనుభూతులు ఇస్తూనే ఉంటాడు ఆయన. ఎన్నెన్ని మహిమలు ఎన్నెన్ని అనుభూతులు ఇస్తాడు ఆయన. నాకు ఈ అవకాశం దొరికింది కాబట్టి నేను బయట చెప్తున్నాను. సో మేము ఆ రోజు ఎక్కుతున్నప్పుడు మనం కింద పాదాల మండపం అని ఉంటుంది. ఫస్ట్ ఆ పాదాల మండపంలో ఏం చేస్తే వాళ్ళు 2 పాదాలు ఇస్తారు, కాళ్ళని తల మీద పెట్టుకుని మనం ఇలా తిరుగుతాం కదా, ఒకసారి ఒక ప్రదక్షిణ చేసి నమస్కారం పెడతాం.
అవును,
అయినా మమ్మల్ని కాస్త సక్రమంగా ఎక్కించు కష్టపడండి అని చెప్పి నమస్కారం పెట్టుకుని. సో నేను ఆ పాదాల మండపంలో ఈ వ్రతకల్పం పుస్తకాలు పట్టుకెళ్ళి ఎక్కే రోజు అనమాట మేము నడిచెక్కుతూ. అంటే నేను అనుకున్నాను మొదటి దాంతో నడిచెక్కుదాం. సో ప్రదర్శన చేసి ఇచ్చి ఏం చేశాను, ఆయన నా చేతిలో చూసి ఆ పుస్తకం ఏంటండి అని అడిగాడు అక్కడ అర్చకుడు. నేను వెంకటేశ్వర వ్రతకల్పం అని రాశాను స్వామి, ఆ స్వామి అనుగ్రహిస్తే అని దాని మీద ఆయనదే విగ్రహమే ఉంటుంది, అది ఆకర్షణ కదా, నాకు పుస్తకం ఎవరా అని అడిగారు.
అవును,
ఎవరికైనా గబుక్కు నేను పుస్తకాన్ని బట్టి తీసేసుకున్నాను అడుగుదాం అనిపిస్తుంది. అప్పుడు నేను వెంటనే తడపడాయించా, ఎందుకు ఆయన సమర్పించలేదు. నేను అప్పుడు ఈయనతో చెప్పాను, నేను రేపు పొద్దున, నేను ఈరోజు నడిచెక్కిన రేపు పొద్దున దర్శనం ఉందండి మాకు, స్వామి హుండీలో సమర్పించిన తర్వాత రేపు మళ్ళీ నేను ఇలా తిరుచానూరు వెళ్ళడానికి కిందకు వస్తాను, నేను వచ్చినప్పుడు నేను మీకు ఇస్తాను, దయచేసి ఇప్పుడు ఇవ్వలేను, నన్ను ఏం అనుకోవద్దు, క్షమించండి అన్నా నేను. ఆయన చాలా నిరాశ చెందాడు. ఆయన అన్నాడు, ఏమోనండి రేపు మీరు వచ్చేటప్పుడు నేను ఉంటానో లేదో, నా డ్యూటీ అయిపోతుంది, నేను సాయంత్రం వెళ్ళిపోతాను, మళ్ళీ రేపు ఇంకోళ్ళు ఎవరో వస్తారు, నేను ఉంటానో లేనో చెప్పలేనండి మీరు వచ్చేటప్పటికంటే, నేను మీరు లేకపోయినా ఎవరో ఉంటారు, నాకా మనసు ఒప్పట్లే. మళ్ళీ ఒకటి కదా, మనం ఫస్ట్ ఆయన దగ్గర పెడితే కానీ లేదు, ఆయన పాదాల దగ్గరికి వెళ్ళాల్సిందే ఎలా అయినా అని అనుకున్నాను అనమాట.
అదేలేండి, అనుకున్నది ఒకటి కదా,
అని పాపం ఆయన కొంచెం నిరాశపడ్డాడు. నేను చెప్పాను మీకు తప్పకుండా ఇస్తానండి, ఓ 20 కాపీలు పెట్టెడతాను, మీ వాళ్ళందరూ తీసుకోండి అని అన్నాం. అనేసి ఇంకా నడిచెక్కి వెళ్ళాము. పొద్దునే తెల్లవారుజామున ఏదో అర్చన దర్శనం ఏదో నాకు గుర్తులేదు, ఏదో సుప్రభాతం ఏదో సేవని గుర్తు నాకు, ఎలా దొరికిందో ఏమిటో ఆయన ఏదో చేసింటాడు. వెళ్ళాము, హుండీలో వేసాం అనమాట. హుండీలో వేసి ఇంక తర్వాత రోజు ఇన్ఫ్యాక్ట్ అక్కడ తమాషా ఏం జరిగింది, నుంచున్నని చెప్పి ఎవరో ఒకళ్ళు వచ్చి నా దగ్గర నుంచి ఈ పుస్తకం నాకు ఒకసారి తీసుకోవచ్చా అని అడిగారు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఈ తెల్ల డ్రెస్లో ఉన్నారనమాట. అనేటప్పుడు ఇంకా నేను ఏదో ఆలోచించి తీసేసుకున్నాడు. తీసుకుని సుప్రభాతం అక్కడ అర్చకులు చదువుతున్నంతసేపు ఆయన ఆ పుస్తకం చదివి నాకు ఇచ్చాడు. ఆ తర్వాత క్షణం కూడా కనపడలేదు తల్లి. నేను ఇప్పటికీ అనుకుంటా ఆయనే చదువుకున్నాడు ఆయన పుస్తకం ఆ రోజు అక్కడ.
అంతే కదా, మనకు మనసుకు అలాగే అనిపిస్తుంది,
మన మనసుకు అలాగే అనిపిస్తుంది. అండ్ తర్వాత బయటకు వచ్చి హుండీలో సమర్పించాం. ఆ తర్వాత రోజు మధ్యాహ్నం మేము కిందకి దిగి తిరుచానూరు వచ్చాం దర్శనానికి. వస్తుంటే మామూలుగా అలిపిరి దాటి వెళ్ళిపోతాం. ఒక 2 నిమిషాలు దాటగా నాకు సడన్గా గుర్తొచ్చింది, అయ్యో నిన్న అనుకున్నాం కదా ఇస్తామని, సరే అక్కడ ఇచ్చేసి వద్దాం, ముందే ఎవరంటే వాళ్ళు తీసుకుంటాను.
ఆయనకి ఇస్తా అన్నారు,
వెనక్కి వెళ్ళి కారు ఆపి నేను వాళ్ళు మీరు కొంచెం ఉండండి, నేను వెళ్ళాను. పుస్తకాలు తీసుకుని వెళితే ఆశ్చర్యంగా ఆయనే ఉన్నాడు.
ఆయనకి ప్రాప్తం అది.
ఏంటిటా ప్రాప్తం. ఆయన అన్నాడు, ఈ రోజు రావాల్సిన అర్చకుడికి ఏదో అడ్డం వచ్చి రాలేక ఈయనకి ఫోన్ చేసి చెప్పాట, కొంచెం రేపు కూడా మీరే ఉండండి కాస్త అని చెప్పి. అని ఎంత ఇప్పటికి నేను మర్చిపోలేను అనుభవం,
అంతే కదా, మరి మీకు అది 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 మర్చిపోలేని అనుభూతి.
మర్చిపోలేను పోతే అప్పుడు తీసుకొచ్చి ఇంకా ఇచ్చాం. అప్పటి నుంచి తల్లి ప్రతి 6 నెలలకి ఈ వెంకటేశ్వర వ్రతకల్పం 10,000 10,000 10,000 ప్రింట్ చేస్తున్నాం. అండ్ అప్పుడు పేపర్లన్నింటిలో వచ్చేది ఇలా ఈయన ఉచితంగా ఇస్తారు అని చెప్పి మన వాళ్ళంతా వేస్తుండేవాళ్ళు. అండ్ ఎవరు ఎన్ని అడిగినా పంపిస్తుండేవాళ్ళం. ఇంకా ఇదేమైంది, దీంతోపాటు ఆ తర్వాత భగవంత్ ఆయన అనుగ్రహంతో tirumalaకు సంబంధించిన రకరకాల విశేషాలతో రాశాను. అవన్నీ కూడా ఆయన నాకు చెప్పడం, ఆయన ఈ పుస్తకం రాయంటాం, వెంటనే అలా రాయగలగటం. మొట్టమొదటి నేను కాలినడక మీద అమృత సోపానం అని ఒక బుక్ రాశాను తల్లి. జస్ట్ చిన్న బుక్, 40 పేజీలు ఉంటుంది. అది ఎలా అనిపించిందంటే అసలు అది చదివి 108 సార్లు వెళ్తున్నాడు ఒక ఆయన ఇప్పుడు, అంత ప్రభావితం అయిపోతున్నారు.
బా
అది చదివితే ఇటువంటి ప్రదేశం మనం అసలు ఇన్నాళ్ళు నడచక్కలేదు అనిపిస్తుంది. ఇంతమంది ఎక్కిన వాళ్ళకి చాలా సంతోషం అనిపిస్తుంది. సింపుల్ బుక్ అనమాట. అసలు ఎన్నెన్నో లీలలు తల్లి అసలు. అమ్మో, నాకు రోజు తుమ్కూరు అని కర్ణాటక నుంచి ఒక ఫోన్ వచ్చింది నాకు. ఈ అమృత సోపానం చదివాట ఆయన, ఎవరు భానుప్రసాద్, ఫిజిక్స్ లెక్చర్ కింద చేస్తున్నట్ట. ఈ చదివాడు అనమాట. ఆయన అన్నాడు, ఈ చదివి నాకు నిజంగా ఇటువంటి ప్లేసా సార్, నేను మీరేమనుకోకపోతే దీన్ని నేను కన్నడలో ట్రాన్స్లేట్ చేస్తాను, ఎవరో చదివి ఇక్కడ చేయిస్తాను నేను. అలాగే ఇప్పటి నుంచి ప్రతి నెల మొదటి శనివారం 108 నెలలు నేను కొండెక్కుతాను అనుకున్నాను. ఆ తర్వాత నాకు ప్రతి నెల వెళ్తాడు తల్లి అలాగా. ఆ తర్వాత ఇప్పుడు నాకు ఒక 2-3 ఏళ్ళ తర్వాత, 4 ఏళ్ళ తర్వాత వచ్చాడు మన ఇంటికి. ఇలాగా ఆ తర్వాత 6 నెలలకు ఇంకో పుస్తకం, అదేమిటి వెంకటేశ్వర 18 రాశాను.
మొత్తం 12 పుస్తకాలు రాసినట్టున్నారు కదా? 18.
అప్పుడు 12 ముందు, తర్వాత కాలంలో ఇంకొక 5-6 రాశాను అనమాట. వెంకటేశ్వర దర్శనం అని 24 కేశవనామాలకు అర్థం. అసలు మనం ఇంజనీరింగ్ చదివాం, ఇంత హేమాహేమీలు ఘనాపాటీలు పండితులు ఇంతమంది ఉండగా మనమేమిటి వెంకటేశ్వర కేశవనామాలకి అర్థం రాయగలగటం ఏమిటి?
దానికి సంబంధమే లేదు అసలు.
ఆయన అనుగ్రహం తప్పితే ఏమిటి తల్లి. అందుకనే అసలు మంచి గట్టిగా చెప్పాలంటే అసలు దాని మీద నాకు పేరు రాయటం కూడా ఇష్టం ఉండదు. పేర్లు అడ్రస్లు ఏమి రాయకపోతే వాళ్ళకి ఎలా వెళ్తే నలుగురికి వెళ్ళవు కదా, అందుకని మన అడ్రస్లు ఇవ్వాల్సిందే తప్పదు.
అవును, ఇవ్వాలండి.